ఆ కుటుంబం ఏం పాపం చేసిందని చెప్పి ఆ కుటుంబంలో ఒక మనిషిని చంపారు చంపడమే కాకుండా ఆ కుటుంబాన్ని అప్రతిష్టపాలు చేస్తూ ఆ పిల్లాడి మీద ఎలాంటి చెప్పుకోదగ్గ హత్యలు చేసిన కేసులో లేకపోతే ఒక ఫ్యాక్షన్ కేసులో లేక తన ఒక ఫ్యాక్షన్ లీడర్ కిందనో ఒక హత్యలు చేసిన వ్యక్తి కిందనో తనను ఒక ప్రాజెక్ట్ చేసి పోలీసులు ఏ రకంగా ఆ కుటుంబం జీవితంతో చెడగాటలాడుతూ ఏ రకంగా వ్యక్తిత్వ హరణ చేస్తా ఉన్నారా ధర్మమేనా మీకైనా కానీ ఎవరైనా కూడా ఇదే మాదిరిగా చేసి మీకు మీరు హత్య కాబట్టి సింపటైజ్ చేయాల్సింది పోయి సింపటైజ్ చేయకపోగా మీరు హత్య రాజకీయాలు చేసేవాళ్ళు అన్నట్టుగా మీరు ఫ్యాక్షన్ రాజకీయాల్లో ఉన్నట్టుగా మీరు ఇంత మూర్తిగా చేశారని చెప్పి తప్పుడు ప్రచారం చేసి ఆ తప్పుడు ప్రచారంలో భాగంగా మీరు మిమ్మల్ని చంతారని చెప్పి మేము ఎందుకు చేస్తే మీకు నచ్చుతుందా కనీసం పోలీసులనే వాళ్ళు ప్రేక్షక పాత్ర వీరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి క్షమాపణ చెప్పాలి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ రాష్ట్రంలో జరుగుతా ఉన్న దాడులను తాను ఖండించి క్షమాపణ చెప్పి ఇక మీదట ఇలాంటి పరిస్థితులు ఉండవు అని చెప్పి ప్రజలకు